చెప్పండి, మీరు చెప్పండి.
అదే ఇందాక స్లోగనే. స్లోగనే.
ఓకే అమ్మా, స్లోగన్స్ పలకండి. టీబీ దగ్గు, ఉచిత మందులతో తగ్గు, టీబీ దగ్గు, టీబీ దగ్గు, టీబీ దగ్గు, మనందరి పంతం, మనందరి పంతం, మనందరి పంతం.
టీబీ దగ్గు, ఉచిత మందులతో తగ్గు. ఉచిత మందులతో తగ్గు. ఉచిత మందులతో తగ్గు.
వేయించు బీసీజీ టీకా, నిరోధించు టీబీ రాక. చెప్పు. మనందరి పంతం, మనందరి పంతం, టీబీ దగ్గు,
టీబీ అంతం. టీబీ అంతం. ఉచిత మందులతో
తగ్గు. టీబీ దగ్గు,
ఉచిత మందులతో తగ్గు.
టీబీ దగ్గు, టీబీ దగ్గు,
ఉచిత మందులతో తగ్గు. ఉచిత మందులతో తగ్గు.
టీబీ దగ్గు, మనందరి పంతం, మనందరి పంతం, మనందరి పంతం, మనందరి పంతం, మనందరి పంతం.
ఉచిత మందులతో తగ్గు. టీబీ అంతం. టీబీ అంతం. టీబీ అంతం. టీబీ అంతం.
టీబీ దగ్గు,
ఉచిత మందులతో తగ్గు.
టీబీ దగ్గు,
ఉచిత మందులతో తగ్గు.
టీబీ దగ్గు. మనందరి పంతం, మనందరి పంతం, మనందరి పంతం, మనందరి పంతం. టీబీ దగ్గు, టీబీ దగ్గు, టీబీ దగ్గు.
నిన్న అనంతపురంలో జరిగింది.
భారతదేశ ప్రజలమైన మేము క్షయవ్యాధి నిర్మూలనలో ప్రజలందరికీ అవగాహన కల్పిస్తామని, ప్రజలెవరూ కూడా క్షయవ్యాధిన బారిన పడకుండా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించి సమాజం నుండి క్షయవ్యాధి నిర్మూలనకు నా వంతు నేను కృషి చేస్తానని నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అమ్మా, అందరూ అక్కడ మీటింగ్ హాల్కి రండి అమ్మా, అక్కడ మీటింగ్.
మనకి ఎవరి సంవత్సరము మార్చి 24th అనేది వరల్డ్ టీబీ డేగా మనం జరుపుకుంటున్నాము. మనం టీబీ అనేది ప్రతి మన ఇండియాలో అంతం చేయాలనేది మన లక్ష్యం అన్నమాట. టీబీ ఫ్రీ ఇండియా అనేది చూసేదానికి మనము ఉద్దేశం చేసుకోవాలి. ప్రతి ఒక్క పౌరునికి టీబీ గురించి మనం తెలియజేయాలన్నమాట. ఎవరికైనా 2 వారాలకు మించి దగ్గుగాన ఉంటే వాళ్ళు వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే వాళ్ళకి గల్ల పరీక్ష చేపించి ఏదైనా లక్షణాలు ఉంటే వాళ్ళకు ట్రీట్మెంట్ ఫ్రీగా అందిస్తాము. ఎవరికైనా లక్షణాలు ఉంటే వాళ్ళకి వెంటనే తెలియజేపి చుట్టుపక్కల వాళ్ళు పంపించాల్సిన ఆశా వర్కర్కి తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. ఓకే, నెక్స్ట్ చెప్పు. దాసు.
వాళ్ళకు ఫుడ్ కూడా వస్తుంది.
ఫుడ్ కూడా ప్రొవైడ్, ఫ్రీగా ఫుడ్ ప్రొవైడ్.
సంవత్సరం మార్చి 24వ తేదీన వరల్డ్ టీబీ డేగా జరుపుకుంటాము. ఎందుకు అని అంటే ఆ రోజు టీబీ యొక్క బ్యాక్టీరియాని కనుగొన్న రోజు అనమాట. రాబర్ట్ కోచ్ అనే ఒక శాస్త్రవేత్త మన టీబీని డయాగ్నోస్ చేసినాడు ప్రతి ఆ రోజు అనమాట. దానికోసం అని చెప్పేసి వరల్డ్ టీబీ డేగా ఈరోజు జరుపుకుంటాము. దీని యొక్క లక్షణాలు 2 వారాలకు మించి దగ్గు, రాత్రుల పూట జ్వరం, బరువు తగ్గడం, రక్తంలో గల్లపడడం, ఇట్లాంటి లక్షణాలు ఉంటే టీబీ వ్యాధిగా గుర్తించవచ్చు. ఇలాంటి అనుమానితుల్ని మన గవర్నమెంట్ హాస్పిటల్కి పంపిస్తే ఉచితంగా మనము వ్యాధి నిర్ధారణ చేసి ఉచితంగా మాత్రలు ఇస్తాం. ఎంత లక్షలు ఖర్చు అయ్యేటివి కూడా మనం గవర్నమెంట్ తరఫున ఉచితంగా ఇస్తాం. ఈ అవేర్నెస్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలకి మంచి వైద్యాన్ని అందించే బాధ్యత మన వైద్య సిబ్బంది పైన ఉంది. దీన్ని అందరూ నిర్వర్తించాలని కోరుకుంటున్నానమ్మా.